అవనిగడ్డలో స్వర్గీయ మండలి వెంకట కృష్ణారావు శత జయంతి సందర్భంగా క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవ వేడుకల్ని జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి నూతలపాటి వెంకటరమణ తెలుగు వైభవ పురస్కారాన్ని అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారిని ఒకే వేదికపైకి తీసుకొచ్చిన మహనీయుడు మండలి వెంకట కృష్ణారావు అని కొనియాడారు.
వచ్చే ముందు నేను 2 రోజుల క్రితం ఒకసారి బుద్ధప్రసాద్ గారిని అడిగాను. తెలుగు భాషకి సంబంధించి ఫౌండేషన్ తరఫున సేవ చేసినటువంటి వ్యక్తులకి ఒక పురస్కారం ఇస్తాం, మీరు రావాలి అన్నప్పుడు, నేను తెలుగు భాషకు చేసినటువంటి సేవ చాలా తక్కువ, నాకన్నా అహర్నిశం కష్టపడుతున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు, సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఇస్తే బాగుంటుందని చెప్పి సూచిస్తే మండలి బుద్ధప్రసాద్ గారు అన్నారు, మీకు ఇవ్వటం ద్వారా ఒక ప్రయోజనం ఉంది. అదేమిటంటే ఒక ఉన్నతమైనటువంటి పదవిలో పనిచేసినటువంటి వ్యక్తిగా మీకున్నటువంటి పలుకుబడి కానీ ఇతర సంబంధాలు కానీ తెలుగు భాషకు సంబంధించినటువంటి పటిష్టం చేయటం కోసం ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. అప్పుడు నేను ఆలోచించి ఒప్పుకున్నాను. ఈరోజు ఈ సమావేశానికి వచ్చే ముందు నేను 2 రోజుల క్రితం ఒకసారి బుద్ధప్రసాద్ గారిని అడిగాను. తెలుగు భాషకి సంబంధించి ఫౌండేషన్ తరఫున సేవ చేసినటువంటి వ్యక్తులకి ఒక పురస్కారం ఇస్తాం, మీరు రావాలి అన్నప్పుడు, నేను తెలుగు భాషకు చేసినటువంటి సేవ చాలా తక్కువ, నాకన్నా అహర్నిశం కష్టపడుతున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు, సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి.